ఉంటారు కాబట్టి అది చూసి అసలు బాధ స్టార్ట్ అయింది. ఎందుకంటే my passion is to sing for Jesus. నేను పెద్ద సింగర్ని కాదు, సంగీతం నేర్చుకోలేదు, పెద్ద మధురమైన స్వరం కూడా కాదు, కానీ ఏసై కొరకు పాడాలని ఆశ ఉంది. అది చదివిన తర్వాత ప్రార్థన చేసుకోవడం ప్రారంభించదేవా, ఇదేంటయ్య ఇలా అంటున్నారు, ఆస్తమా ఉంటే పాడడం కొంచెం కష్టం, కానీ పలానా పలానా మీరు చేస్తే పాడొచ్చు, మీరు కూడా ఏం పర్వాలేదు అంటున్నారని మరి కొంత కృంగుదలగానే ఉన్నానండి. ఇంత లోపల ఆదివారం ఆరాధన వైఎంసీఏ గ్రౌండ్స్లో జరుగుతూ ఉంది. ఆ రోజు ఆత్మీయ తండ్రి గారు దేవుని వాక్యాన్ని అందించారు. అందించిన తర్వాత ఆత్మీయ తండ్రి గారు ఒక మాట అన్నారు. ఏమనంటే, మీలో ఎవరికి స్వస్థత కావాలో, ఎక్కడ స్వస్థత కావాలో అక్కడ మీరు చేయి పెట్టుకోండి అని చెప్పారు. చేయి పెట్టుకోండి అని చెప్పగానే లంగ్స్లోనే కదా ఊపిరి ఊపిరితిత్తుల సమస్య అంటే లంగ్స్ దగ్గర ఇక్కడ గుండె మీద ఇక్కడ చేయి పెట్టుకున్నా. దైవజనులు ప్రార్థన చేస్తుండగా విశ్వాసంతో ఆ ప్రార్థనలో ఏకీభవించా. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆస్తమా లేదండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. డాక్టర్ నిర్ధారించాడు అంతే. పెద్ద కోర్సు రాశారు డాక్టర్ గారు. అది.